Date of birth ఇది.
నమస్తే, welcome to business book. ఈరోజు ఈ వీడియోలో మనం మట్టి పాత్రలు విక్రయిస్తూ ఉపాధి పొందుతున్న ముల్కశిర విజయ్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు ఈ మట్టి పాత్రలు విక్రయిస్తున్నారు. ఆ మట్టి పాత్రలు వంట చేసుకోవడానికి, అదేవిధంగా నీళ్లు తాగడానికి అనేక రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవి ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు, ఎక్కడ అమ్ముతారు, ఎంత ధరకు వస్తే ఎంత ధరకు అమ్ముతారు, దీంట్లో ఉన్న కష్టం నష్టం ఏమిటి, ఈ వ్యాపారం చేస్తుండడం వల్ల వాళ్ళకు పొందుతున్న లాభం ఏమిటి అనే పూర్తి స్థాయి సమాచారం, అదేవిధంగా వాళ్ళ దగ్గర ఏ ఏ పాత్రలు దొరుకుతాయి, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయనే సమాచారం కూడా విజయ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం కూర్చున్న ఈ షాపు ఆరోగ్య భారత్ స్టోర్ పేరుతోటి వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఆరోగ్య భారత్ స్టోర్ వచ్చేసి Hyderabad లో నాగార్జున సాగర్ హైవేకి వెళ్ళే దారిలో సాగర్ రింగ్ రోడ్డుకు సమీపంగా ఇక్కడ హస్తినాపురంలో వీళ్ళు ఈ దుకాణం ఏర్పాటు చేసుకున్నారు. దీంతో పాటుగా వీళ్ళు హోల్సేల్గా కూడా మన వెనకాల చూస్తే చాలా స్టాక్ ఉంది. ఇది గోడౌన్ పాయింట్ ప్లస్ స్టోర్గా కూడా నడుపుకుంటున్నారు. ఎవరికైనా కావాలి అని అంటే చాలామందికి ఈ మట్టి పాత్రలు అమ్మేవాళ్ళు ఆర్గానిక్ స్టోర్స్ అలాంటివి ఉంటాయి కదా, వాళ్ళకు కూడా వీళ్ళు సప్లై చేస్తున్నామని చెప్పారు. వాళ్ళకి ఏ ధరలకు ఇస్తున్నారు, వీళ్ళ వ్యాపారం తీరు ఏ విధంగా ఉందనే సమాచారం మనం విజయ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే సార్.
మీరు ఈ మట్టి పాత్రల బిజినెస్ ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు?
రెండు వేల పదహారులో మేము స్టార్ట్ చేయడం జరిగింది.
రెండు వేల పదహారులో
రెండు వేల పదహారులో Arogya Bharat back to nature life అని ఒక గుడ్ will ఉండాలనే ఉద్దేశంతో చేస్తాం సార్.
ఆరోగ్య భారత్ అనే పేరుతోటి
ఆరోగ్య భారత్, దాని వెనకాల catalogue back to nature life.
Caption పెట్టుకున్నారు, back to nature life.
Yes, ఎందుకంటే ఎందుకంటే యాన్షియంట్ కల్చర్లో మొత్తం వాడింది కూడా మన మట్టి పాత్రలే కాబట్టి మన పూర్వీకులు దాంట్లో ఉండేటువంటి హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా అందరికీ అందించాలనే ఉద్దేశంతో Arogya Bharat back to nature life అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాం సార్
ఓకే ఓకే సో రెండు వేల పదహారులో మొదలుపెట్టినారు.
రెండు వేల పదహారులో.
దాదాపు ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది.
అవుతుంది సార్ పూర్తిగా.
అంతకుముందు వేరే ఏదైనా వ్యాపారం చేసిండ్రా మీరు మొట్టమొదట ఇదే?
నేను నే మా యాక్చువల్లీ మా ప్రొఫెషన్ ఏంటంటే మేము కుమ్మరి వాళ్ళము.
ఆహాహా,
విలేజ్లో మా మా పాటరీస్ మా తాత వాళ్ళు అందరు కూడా తయారు చేసేవాళ్ళు. ఆ ప్యాషన్ అయితే మా కులవృత్తి కూడా ఇదే కాబట్టి మాకు ఆ ప్యాషన్ అయితే ఉంది చేయాలని.
అంటే మీ కుల వృత్తి కూడా ఇదే. ఓకే ఓకే,
కాకపోతే మేము అంతకుముందుకు నేను స్టూడెంట్స్ అని ఉస్మానియాలో చదువుకు చదువుకున్నాను.
చదువుకున్నారు. ఆహాహా, ఓ
ఎంఈడి కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ కూడా జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. అది నా టార్గెట్, లైఫ్ టార్గెట్ అయితే ఎస్ ఎస్ ఉపాధి కోసం.
ఆహాహా, టార్గెట్, లైఫ్ టార్గెట్గా పెట్టుకొని ఉద్యోగాని కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఉపాధి కోసం ఈ పని చేస్తున్నారు.
బయట ప్రైవేట్ జాబ్స్ అలాంటి కొంచెం ఇంట్రెస్ట్ లేదు. మా యొక్క కులవృత్తిని ఎంచుకోవాలనే ఉద్దేశంతో రెండు వేల పదహారులో స్టార్ట్ చేయడం జరిగింది సార్.
ఆహా, మీరు సొంతంగానే చేసుకుంటున్నారు అప్పటి నుంచి కూడా.
సొంతంగానే చేసుకుంటున్నాము.
అంటే ఇప్పుడు చదువుకుంటున్నారు ఒకవైపు, ఇంకోవైపు ఈ బిజినెస్ కూడా చేస్తున్నారు.
సొ ఇది చేస్తున్నాము విత్ మా నాన్నమ్మ సపోర్ట్ తోటి. మా నాన్నమ్మ దుర్గమ్మ అని చెప్పేసి ఉంటుంది.
ఆహాహా,
శేఖర్ వాళ్ళ వాళ్ళ అబ్బాయి శేఖర్ మా బాబాయ్ అవుతాడు, దగ్గర బంధువే.
ఓకే.
మీ ఇద్దరం కలిసి చేస్తున్నాము.
మీరు రెండు వేల పదహారులో మొదలుపెట్టినారు. మీ నానమ్మ మీ బాబాయ్ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారు.
ఎస్, బాగుంది సార్.
సో అట్లా ఈ బిజినెస్ చేస్తున్నారు కదా. మొట్టమొదట మొదలు పెట్టినప్పుడు మీరు ఎన్ని ఎంత పెట్టుబడి పెట్టుకొని దీన్ని స్టార్ట్ చేసినారండి?
ఒక పది పన్నెండు వేలు పన్నెండు వేల అమౌంట్ తోటి స్టార్ట్ చేస్తాం సార్.
పన్నెండు వేల రూపాయల ఖర్చు పెట్టుబడి పెట్టుకొని స్టార్ట్ చేసినారు.
పెట్టుబడితో స్టార్ట్ చేయడం జరిగింది.
అసలు ఏమేమి దొరుకుతాయి మీ దగ్గర? మీ వ్యాపారం గురించి అడిగే ముందు ఫస్ట్ మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి జనరల్గా మట్టి పాత్రలు అంటే?
మట్టి పాత్రలు అంటే మనకు మామూలుగా విలేజ్లో ఏం తయారు చేస్తారంటే బోనం కుండలు అని చెప్పేసి కుండలు తయారు చేస్తారు.
కుండలు తయారు చేస్తారు, మంచినీళ్ళ అవి
మంచినీళ్ళ కుండలు, బోనం కుండలు, ఉగాది పచ్చడి పట్టువలు ఇలాంటివి తయారు చేస్తారు.
అన్ని ఊర్లలో జనరల్గా తయారవుతాయి.
అన్ని ఊళ్ళలో జనరల్ తయారవుతాయి. మన దగ్గర దొరికే స్పెషలైజేషన్ ఏంటంటే ఈ మట్టి అనేది లోకల్లో దొరకదు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మట్టి అనేది ఈ మట్టి తయారు చేస్తున్నాం సార్,
ఏది ఇట్లా ఈ పాత్రలు తయారు చేసిన ఈ మట్టి, వంట పాత్రల తయారీకి అనుకూలమైన మట్టి ఎక్కడ దొరుకుతుందో అక్కడ నుంచి తయారు చేయించి తెచ్చుకున్న పాత్రలు ఇవన్నీ కూడా.
అక్కడి నుంచి తయారు చేసుకొని తీసుకొస్తున్నాం. ఎస్,
అంటే ఇప్పుడు ఇవన్నీ వంట వంట అన్నం ఇట్లాంటివి వండుకోవచ్చా వీటిలలో?
అన్నం వండుకోవచ్చు.
ఇవి చాలా సైజులు ఉంటున్నట్టున్నాయి.
చాలా సైజులు అంటే మన ఇంట్లో ఇప్పుడు అన్ని ఫ్యామిలీస్కు సరిపోయే విధంగా బిర్యానీ కండి బిర్యానీ అండీస్ కానీ ఇంత పెద్దది ఉందనుకోండి, ఒక ఒక సిక్స్ టు సెవెన్ మెంబర్స్ సరిపోయేటువంటి బిర్యానీ, బిర్యానీకి సరిపోయే హండీ, ప్లస్ కర్రీస్ కోసం కడాయిలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి చూడండి, కడాయిస్ ఉన్నాయి సార్.
ఆహాహా. ఇది బిర్యానీ హండీనా? ఆహా. కూరలు వండుకోవడానికి.
కర్రీస్ వండుకోవడానికి, కూరలు వండుకోవడానికి, పులుసులు కానీ ఫ్రైస్ కానీ ఏవైనా ఫిష్ కర్రీస్ లాంటి కొంతమంది నాన్ వెజ్ ఇష్టపడతారు, నాన్ వెజ్ కోసం ఇలాంటివి
ఆహాహా. ఇవి కొంచెం బౌల్ వేరే స్ట్రక్చర్ మార్చారు.
షేప్ వేరుగా ఉంటుంది, రకరకాలు ఇది.
రకరకాలుగా ఉన్నాయి. ఇవన్నీ వేరు వేరు సైజులలో కూడా దొరుకుతాయి.
అవును సార్.
అంటే వంట పాత్రలు నీళ్ళ నీళ్ళు తాగడానికి కూడా ఇట్లాంటి కూజాలు అవి కూడా పెట్టుకున్నారు.
మంచి చల్లదనం, అదేంటంటే చల్లదనం ఇస్తుంది సార్. దానికి ట్యాప్ కూడా, చిన్నపిల్లలు కూడా ఇట్లా ఇంట్లో చేతులు పెట్టి ముంచడం ఉండకుండా దానికి ట్యాప్ కూడా ఫిట్టింగ్ ఉంది.
దానికి ట్యాప్ కూడా ఇచ్చారు.
ఎస్, ట్యాప్ కూడా ఉంటుంది.
ఓకే, సో ఇట్లా కూడా ఇస్తారు. కొన్ని చెక్కవి కూడా వీటిలో కలుపుకోవడానిక ఇవన్నీ.
చెక్క గరిటెలు, వీటి చెక్క గరిటెలు ఏంటంటే మెటల్ వాడినప్పుడు ఇట్లా కొట్టినప్పుడు షార్ప్గా ఉంటాయి కాబట్టి పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే చెక్క గరిటెలు ఏంటంటే ఇట్లా కొట్టినా కూడా అంత ఈజీగా పగలవు కుండలు.
చిన్నవి కావాలనుకుంటే చిన్నవి, పెద్దవి కావాలనుకుంటే పెద్దవి, అన్నీ కూడా దొరుకుతున్నాయి.
రకరకాల వాళ్ళకి కావాల్సినవి. ఎస్, అన్నం కోసం, కర్రీస్ కోసం, పప్పు కోసం అన్ని రకాలు దొరుకుతాయి.
ఓ ఓకే ఓకే. సో దాంతోపాటు టీ కప్స్ కూడా ఉన్నట్టున్నాయి, ఇవి కూడా మట్టివే.
మట్టివే. చాలామంది ఇప్పుడు నార్త్లో కూడా టీ కప్స్ తాగి పడేస్తుంటారు కదా, ఇవి అలా కాకుండా మనకి ఇంట్లో మెటల్ మెటల్ వాడతారు. ఆ మెటల్ కూడా అవాయిడ్ చేస్తూ టీ రెగ్యులర్గా మట్టి కుండలోనే తాగాలని చెప్పేసి మట్టి టీ కప్స్ కూడా డిజైన్ డిజైన్గా ఒక ఐదు రకాల డిజైన్స్ చేయించాము. కస్టమర్స్ కూడా చాలా లైక్ చేస్తున్నారు. రీజనబుల్ రేట్లో పెట్టాం సార్.
అదేలే, ఇది ఒక డిజైన్, ఇవి రకరకాల డిజైన్స్లో ఉన్నాయి.
ఉన్నాయి సార్.
ఇప్పుడు జనరల్గా మట్టి పాత్రలు అంటే కుండలు అందరూ ఊర్లలో తయారవుతూనే ఉంటాయి. కుండలు వెనకటి నుంచి చూస్తున్నాం కదా, ఇంత షైనింగ్ అనిపించవు.
అవును.
ఇప్పుడు ఇవి షైనింగ్ ఉండడానికి వేరే ఏమైనా వాడతారా? మట్టితోటే ఇంత షైనింగ్ వస్తుందా?
అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక విధంగా మట్టి ఉంటుంది సార్. ఈ ఏరియా ఇదేంటంటే కలకత్తాలో తయారు చేయించింది టీ కప్స్ పాత్రలు.
ఏది టీ కప్స్ వరకు ఈ పాత్రలన్నీ.
టీ అనేది సడన్గా పీల్చుకోపోవడం అలాంటివి జరగకుండా స్మూత్గా ఉండడం కోసం ఈ రకంగా మట్టితో తయారు చేయించాము.
ఇది మళ్ళీ హాని చేసే ఇవి ఉండవా మామూలుగా?
కావు కావు అస్సలు కావు, అస్సలు అస్సలు కావు. ఇవేంటంటే రఫ్నెస్ ఉండాలి మట్టి కుండలకి, వంట వండుకుంటే కొంచెం రఫ్నెస్ ఉండాలి కాబట్టి వాటితో పోలిస్తే కొంచెం రఫ్గా ఉంటాయి.
ఇవి రఫ్గా ఉంటాయి. సో ఇట్లా ఇప్పుడు ఇవన్నీ తయారు చేసి ఇస్తున్నారు కదా, వీటికి
ఇవన్నీ పూర్తిగా కూడా hand made sir, not machine made, only hand made products, eco friendly product.
hand మేడెడే. అంటే మిషన్ మీద తయారు చేసినవి కావు, అన్నీ పూర్తిగా చక్రం మీద పెట్టి తయారు చేసినవి.
తయారు చేసిన ఐటమ్స్ అయితే కావు, పూర్తిగా తయారు చేసినవి
ఓకే, సో ఇట్లా ఈ బిజినెస్ ఇవన్నీ అమ్ముతున్నారు.
అమ్ముతున్నాం
అంటే ఇక్కడ స్టోర్లోనే అమ్ముతారా, బయట కూడా ఎక్కడో ఇస్తారా మీరు అని అన్నారు? Wholesale
మేము. మేము వచ్చేసి స్టోర్ ఇక్కడ ఉంటుంది, Ibrahimpatnam route, Hastinapuram Raghavendra hotel back side ఉంటుంది మా మా store మా స్టోరు.
Raghavendra hotel back side. Okay ఓకే.
ఇక్కడ మేము కస్టమర్స్కి అందివ్వడమే కాకుండా, లొకేషన్ ఇక్కడ పెట్టడమే కాకుండా ఆ ఎగ్జిబిషన్స్, హ్యాండిక్రాఫ్టెడ్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు నుమాయిష్ ఎగ్జిబిషన్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు.
ఏది నాంపల్లిలో జరుగుతున్నది.
నాంపల్లి నుమాయిష్ ఎగ్జిబిషన్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. అలాంటి ఎగ్జిబిషన్స్లో ఎన్ఐఆర్డి ఎగ్జిబిషన్ అని జరుగుతుంది.
ఓకే, ఎక్కడ ఎగ్జిబిషన్ జరిగితే అక్కడ మీరు మట్టి పాత్రలు విక్రయించే స్టాల్ పెట్టుకుంటారు.
ప్లస్ హ్యాండిక్రాఫ్టెడ్ కొన్ని జరిగితే పెడుతుంటాం పెడుతుంటాం సార్.
ఓకే, మీ స్టాల్ మీ స్టాల్ వరకైనా మీరు మళ్ళీ సప్లై కూడా చేస్తారా? ఎవరికి ఎవరికి సప్లై చేస్తారు?
సప్లై చేస్తాం సార్. ఆర్గానిక్ స్టోర్స్ ఇప్పుడు మణికొండ ప్రతి ఏరియా నుంచి కస్టమర్స్ మన దగ్గరికి వచ్చి కొనుక్కోపోవాలని లేదు, వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఏరియాలో ఉన్నటువంటి ఆర్గానిక్ స్టోర్స్లో మంచి మార్జిన్ మార్జిన్ వాళ్ళకి ఇస్తూ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ మేము వాళ్ళకి సప్లై చేయడం జరుగుతుంది సార్.
ఆహాహా, మీరు రిటైల్గా అమ్ముకుంటారు, హోల్సేల్గా కూడా ఇస్తారు.
రీటైల్ హోల్సేల్ కూడా ఇస్తున్నాము.
అదే మీ దగ్గర వ్యాన్ ఉన్నట్టుంది కదా,
వ్యాన్ ఉంది సపరేట్గా మాకు గోడౌన్కి సప్లై చేసుకోవడం కోసం, వాళ్ళకి సప్లై చేయడం కోసం మాకు సపరేట్గా సొంత వెహికల్ ఉంది, మారుతి వ్యాన్ ఉంది, ఇస్తుంటాం సార్.
మారుతి వ్యాన్ ఏదో చిన్నది పెట్టుకున్నారు, దాంట్లో తీసుకెళ్ళి ఇస్తారు. ఓకే, ఇవన్నీ ఇస్తున్నప్పుడు ఇప్పటి వరకు పన్నెండు వేల రూపాయల మొట్టమొదట పెట్టుబడి పెట్టుకుని అన్నారు కదా, ఇప్పుడు మొత్తం ఎంత ఉంటుంది మీ వ్యాపారం?
అవును సార్. మా మా వ్యాపారము ప్రతి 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 నెల వచ్చేసి మేము ఒక only supplies organic stores only customers supply చేస్తే ఒక టూ రెండున్నర లక్షల దాకా మేము సప్లై చేయగలుగుతున్నాము.
మళ్ళీ మెల్లమెల్లగా హోల్సేల్గా ఇచ్చేది రెండున్నర లక్షల స్టాకు.
రెండున్నర లక్షల వరకు సప్లై చేయగలుగుతున్నాం. అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ రెండున్నర లక్షల వరకు ప్రజెంట్ చేయగలుగుతున్నాము.
ఓకే,
ఎగ్జిబిషన్స్ ఉంటే అదనంగా ఇంకో రెండు లక్షలు అదనంగా ఎగ్జిబిషన్స్ ఉన్నప్పుడు అదనంగా ఇంకో రెండు లక్షల వరకు మేము టర్న్ ఓవర్ చేయగలుగుతున్నాం పర్ మంత్.
ఆహాహా, ఎగ్జిబిషన్స్ ఉన్నప్పుడు. ఓకే, అంటే నాలుగు లక్షల రూపాయలు ఒక్కోసారి ఎగ్జిబిషన్స్ అట్లాంటివి లేనప్పుడు రెండు లక్షల రెండున్నర లక్షల వరకు బిజినెస్ చేస్తారు.
ఇంచుమి అంతే సార్ చేయగలుగుతాం.
మామూలుగా మీరు చేస్తున్న ఈ బిజినెస్ హోల్సేల్లో చేస్తున్నప్పుడు ఎంత పర్సంటేజ్ వచ్చే అవకాశం ఉంటుంది? ఎవరైనా
దీని మీద ట్రాన్స్పోర్ట్ కానీ, పగిలిపోయే ఐటమ్స్ కానీ, ఇక్కడ షటర్ కిరాయి కానీ, మా యొక్క పనిచేసే మా యొక్క ఖర్చు కానీ ప్రతిదీ తీసుకున్న తర్వాత ఇరవై నుంచి ఇరవై రెండు పర్సెంటేజ్ వరకు మాకు అందుబాటులో ప్రతి ఒక్క ఐటమ్ మీద మేము క్యాలిక్యులేట్ చేసుకున్నాము.
పని చేసే మనిషి
ఇరవై నుంచి ఇరవై రెండు వరకు పర్సెంటేజ్ వరకు మేము చే తీసుకురాగలుగుతున్నాం.
సాధారణంగా ఇప్పుడు ఈ ఈ పాత్ర ఉందండి, ఇది ఇది వంట చేసుకోవడానికి కదా, దీని ఖరీదు ఎంత ఉంటుంది, ఎంత సైజ్ ఇది?
అవును సార్. ఇది వచ్చేసి బిగ్ మా దగ్గర ఉండేటువంటి రెండో రకం పాత్ర సార్ ఇది. దీని దీని యొక్క ఖర్చు నాలుగు నాలుగు వందల యాభై రూపాయలకు మేము కస్టమర్ నాలుగు వందల రూపాయలకు మేము కస్టమర్కి అమ్ముతున్నాము.
నాలుగు వందల రూపాయలు రిటైల్ ధర.
రీటైల్ ధర, ఓన్లీ రీటైల్ ధర.
ఓకే
దీని కష్ట దీని దీని మీద మాకు ఒక నూట ఇరవై రూపాయల వరకు మాకు ప్రాఫిట్ వస్తుంది సార్.
ఓకే, వంద వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు.
వంద నుంచి నూట ఇరవై రూపాయలు,
ఎందుకనంటే ఇట్లాంటివి మనం ఇరవై తెచ్చిన కాడ ఒకటో రెండో డ్యామేజ్ కావచ్చు, డ్యామేజ్ అవుతుంటాయి, ప్లస్ రిస్క్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి
ఒకటో రెండో డ్యామేజ్ అవుతుంటాయి కాబట్టి రిస్క్ ఉంటుంది కాబట్టి వంద నుంచి నూట ఇరవై రూపాయల వరకు మేము హోల్సేల్ అయితే ఇంకా తక్కువ, మేము తక్కువనే పొందుతాము, ఎందుకంటే రీటైలర్ ఎక్కువ పొందుతాడు.
హోల్సేల్లో ఇస్తే మీకు తక్కువ మీకు తక్కువ వస్తుంది, వాళ్ళు ఎక్కువ వస్తుంది, మీకు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వస్తుంది వాళ్ళకు.
మాకు ఒక ముప్పై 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 ఐదు రూపాయలు మాకు ప్రా మేము తీసుకోగలుగుతున్నాం.
ఓకే, మీ వస్తువులు మీ దగ్గర కొన్నా ఇదే రేటు, రిటైలర్ దగ్గర కొన్నా ఇదే రేటా?
ఎక్కడైనా మేము మా యొక్క మా యొక్క గుడ్ will అనేది ఎక్కడ కూడా డ్యామేజ్ కాక అవ్వద్దన్న ఉద్దేశంతో మేము మా దగ్గర కొన్న కస్టమర్ వచ్చి ఎగ్జిబిషన్లో అమ్మినా ప్లస్ మేము ఆర్గానిక్ స్టోర్ సప్లై చేసినా ఒకటే రేట్ మెయింటైన్ చేయమని చెప్తాము.
రిటైలర్గా రిటైల్గా కొనాలంటే ఆహా,
వాళ్ళకు కొంచెం మార్జిన్ ఇచ్చే వాళ్ళు తీసుకునే క్వాంటిటీని బట్టి మార్జిన్ ఇస్తుంటాం సార్.
అదేలేండి, రెండు కొన్న ఆయనకు ఒక రేట్ ఇస్తారు, పది కొన్న ఆయనకు ఒక కొంచెం తక్కువ మీరు లాభం తగ్గించుకొని వాళ్ళకి లాభం ఎక్కువ వచ్చేలాగా ఇస్తారు.
అంతే సార్. Yes sir, yes sir.
So మీరు స్టాక్ మెయింటైన్ చేస్తారు ఎప్పటికప్పుడు.
అవును
ఆహా, ఇప్పుడు కూడా స్టాక్ కొంత ఉన్నది మీ దగ్గర.
అవును సార్. మేము స్టాకు కూడా మేము ఒక ఆర్గానిక్ స్టోర్స్ దగ్గర అయిపోగానే ఎక్కువ రోజులు డిలే చేయకుండా వాళ్ళ వ్యాపారం కూడా దెబ్బ తీసుకోకుండా ఒక టూ త్రీ డేస్లో మళ్ళీ అవైలబిలిటీ ఉండేలాగా చూసుకుంటాం స్టాకు.
ఓకే. ఆహాహా, ఓకే. అట్లా కూడా వాళ్ళకి స్టాక్ ఎప్పటికప్పుడు బ్యాలెన్స్ చేస్తుంటారు.
చేస్తాం సార్, ఉంటుంది, ఎప్పటికప్పుడు ఉంటుంది. అది ఆ గుడ్ విలే మాకు ఇప్పటికి ఇప్పటికి కూడా సక్సెస్ఫుల్గా నడుస్తుంది.
ఇప్పుడు మీరు స్టా ఇది మొదలుపెట్టినప్పుడు మొట్టమొదటనే సప్లై చేయడం స్టార్ట్ చేసిర్రా లేదా మీరు రీటైల్గా అమ్మడం మొదలుపెట్టినరా?
ఫస్ట్ రీటైల్గానే సార్. రీటైల్గా మా బంధువులలో, తెలిసిన బంధువులలో కొంతమంది యోగా టీచర్స్ వాళ్ళు అందుబాటులో వచ్చి వాళ్ళకి హెల్త్ కాన్షియస్ అవేర్నెస్ స్టార్టింగ్లో మేము స్టార్ట్ చేసినప్పుడు రెండు వేల పదహారులో ఇంత అవేర్నెస్ లేకుండే, అవేర్నెస్ చాలా పెరిగింది సార్.
రీటైల్గానే అమ్మిండ్రా? వాళ్ళకి చెప్పారు. ఇప్పుడు పెరిగిందా అవేర్నెస్?
టౌన్షిప్స్ ఉంటాయి కొన్ని ఏరియాస్లో, గేటెడ్ కమ్యూనిటీస్లో పెట్టి చిన్న చిన్న స్టాల్స్ లాగా ఏర్పాటు చేసి ఇచ్చేవాళ్ళము, చెప్పేవాళ్ళము.
గేటెడ్ కమ్యూనిటీలు, అపార్ట్మెంట్లు చెప్పేవాళ్ళు. తర్వాత మళ్ళీ ఏమైనా పెట్టుబడి పెట్టుకోవాల్సి వచ్చిందా? ఇన్వెస్ట్మెంట్ అంటే లోన్ ఏం తీసుకోలేదా ఇప్పటి వరకు ఈ వ్యాపారానికి?
పెట్టు పెట్టుబడి పెట్టుకోవాల్సి వచ్చింది. లోన్ ఎలా తీసుకోలేదు సార్. సర్వీస్ సర్వీసు పరంగా మేము ఎలా మేమైతే లోన్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ తోటి ఉన్నాము. ఈ కొన్ని గవర్నమెంట్స్ లోన్స్ ఉంటాయి కదా, సెంట్రల్ కానీ స్టేట్ కానీ, మాకు అలాంటి లోన్ సహకారం కొంచెం తెలియట్లేదు, చేసుకోలేదు.
ఇంకా మీకు తెలియక చేసుకోలేదు. సో అదేమైనా వస్తే ఇంకా మీకు బాగుంటుంది అనేది మీ ఆలోచన.
అవును సార్, దీన్ని రీఇన్వెస్ట్మెంటే చేస్తున్నాము.
ఓ ఆహా, వచ్చింది వచ్చినట్టు దీంట్లోనే పెట్టుకుంటూ పర్లేదా మరి? మీరు ఇప్పుడు ఇంత ఇంత కష్టపడి మెల్లమెల్లగా మెల్లమెల్లగా బిజినెస్ని పెంచుకుంటూ వచ్చినారు కదా స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు పర్లేదా బాగానే? ఇప్పుడు కూడా మళ్ళీ స్టోర్స్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ కొత్తగా మార్కెట్ చేసుకోవాల్సిన అవసరం ఉందా? వాళ్ళే వచ్చి అడుగుతున్నారా?
కొంచెం మా చే చేసుకోగలుగుతున్నాం సార్, పర్లేదు, ఇప్పుడు చాలా మంచిగా ఉంది. కొన్ని కొన్ని కొత్త స్టోర్స్లో అయితే మేము ఇంట్రడ్యూస్ చేస్తుంటాము.
పర్లేదు. ఆహాహా,
పాత స్టోర్ల యొక్క ఫొటోస్ కానీ, వాళ్ళ యొక్క మా కస్టమర్ వాళ్ళ షాప్ ఓనర్స్ చెప్పినటువంటి మాటలు కానీ వీళ్ళకి చెప్పడం ద్వారా ఖచ్చిత ఖచ్చితంగా తీసుకుంటున్నారు.
వాళ్ళు కొంతమంది తీసుకుంటున్నారు, మళ్ళీ కొత్తగా పెట్టిన వాళ్ళ దగ్గరికి మనం పోయి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
మనం వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
లేకపోతే ఎప్పటికప్పుడు అప్డేట్ కాకుండా అట్లనే ఉండిపోతాం. ఉన్న వాళ్ళతోటే చేయాలంటే బిజినెస్ పెరగదు ఇక.
బిజినెస్ పెరగదు. ఇప్పుడు సిటీలో అయితే మేము ఒక అరవై స్టోర్స్ దాకా ఇస్తున్నాం సార్.
అరవై స్టోర్లకు ఇస్తున్నారా?
అరవై స్టోర్లకు సప్లై చేస్తున్నాం.
ఓన్లీ Hyderabad లోనే సప్లై చేస్తారా, బయట ఎక్కడికైనా పంపిస్తారా?
డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో కూడా
మళ్ళీ మీరు కుండలు కూడా ఏమన్నా అమ్ముతారా? ఓన్లీ ఇవి మాత్రమేనా, పాత్రలేనా?
మంచినీళ్ళ కుండలు అంటే మళ్ళీ పూజలు అలాంటివి అంటే మనకు రొటీన్గా బయట దొరుకుతాయి కదా, వాళ్ళ వాళ్ళ వ్యాపారం దెబ్బ తీసుకోకుండా మా స్పెషలైజేషన్ మాకు ఉండాలనే ఉద్దేశంతో రేర్గా ఎక్కడైతే దొరుకుతాయో హెల్త్ కాన్షియస్ పరంగా ఆ రకమైన పాత్రలు తీసుకొస్తున్నాం సార్.
పూజలు పూజలు అవి అమ్ముతారు, అవేం అమ్మరు. మీ మీ స్పెషలైజేషన్ మీరు. ఓకే. ఇవి మామూలు జనరల్ ఎక్కడ తెచ్చుకుంటారు మీరు? అన్ని అన్ని ఒక ఏరియాలో దొరకవా? ఆంధ్రాలోనే ఎక్కడ తెస్తామన్నారు అన్ని ఎక్కడ ఒక దగ్గర?
అన్నీ ఒకే ఏరియాలో దొరకవు సార్.
ఆహాహా.
ఈ ఈ ఈ పాత్రలు మాత్రం పూర్తిగా ఆంధ్రలోనే దొరుకుతాయి. అవి వచ్చేసి గుజరాత్లో దొరుకుతాయి.
ఓకే. కొన్ని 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 ఏరియాలలో కలకత్తాలో టీ కప్స్ లాంటివి.
ఇవి వచ్చి ఈ ఏరియాలో ఇవి వచ్చేసి కలకత్తాలో దొరుకుతాయి. కలకత్తాలో ఈ ఇవి వచ్చేసి శిల్పారామంలో తయారు చేస్తాం సార్ వుడెన్ స్పూన్స్. మేము మామూలుగా అయితే సూపర్ మార్కెట్లో ఇంత పెద్దవి పెద్ద పెద్ద తెడ్లు కానీ ఇట్లాంటివి దొరకవు. ఒక్కటి కూడా ఉన్నా కూడా ఎక్కువ కాస్ట్ ఉంటుంది, ninety nine rupees, seventy nine rupees అలా జిఎస్టీ తోటి యాడ్ అయి ఉంటుంది. మేము వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ రూపీస్గా కస్టమర్కి ఇస్తున్నాం.
ఓకే.
ఇంకా రీటైల్ హోల్సేలర్గా అయితే ఇంకా తక్కువ రేట్లో ఇవ్వగలుగుతున్నాం.
హోల్సేలర్కి అయితే తక్కువలో ఇస్తారు. ఈ పాత్రలన్నీ ఇస్తున్నారు కదా, వాడుకోగలుగుతున్నారా? ఈ వంట చేసుకునే వాళ్ళు ఒకటి రెండు సార్లకు డ్యామేజ్ అయిపోతాయా? అంటే గిన్నెలు కడుక్కునేటప్పుడు ఎట్లా వాడుకోవాలి?
ఏంటంటే తీసుకెళ్ళి వాటర్లో నానబెట్టాలి ఫస్ట్ ఒక రోజు నైట్. నైట్ నానబెట్టిన తర్వాత మార్నింగ్ తీసి సాల్ట్ నిమ్మకాయ ముక్క విత్ హాట్ వాటర్తో కడిగిన తర్వాత బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా సార్, దాంట్లో పోసేసి మసలు పెట్టాలి. మసలు కాసేపు మసలు పెట్టి మరిగించుకుంటే అది పాత్ర సీజనింగ్ అయిపోతుంది, పూర్తిగా క్లీన్ అయిపోతుంది, లైఫ్ ఎక్కువ రోజులు ఉంటుంది.
కాసేపు మరిగించుకోవాలి నీళ్ళు. సో దానివల్ల లైఫ్ పెరుగుతుంది, కొంచెం స్ట్రెంగ్త్ అవుతుంది.
వాడిన కొంచెం క్లీన్ అయిన తర్వాత వంట నూనె ఉంటుంది కదా, ఆ వంట నూనె లోపలంగా బయటంగా మసాజ్ చేసినట్టు రుద్ది ఎండకు పెట్టేసుకోవాలి. ఎండ పెట్టుకుంటే పీల్చుకొని స్మూత్గా అయిపోతుంది పాత్ర. అప్పుడు స్లో ఫ్లేమ్ చిన్న మంటతోటే చిన్న మంటతో వండుకుంటే సరిపోతుంది.
ఓకే.
వాడే ఇంకా క్లీనింగ్ ఎట్లా క్లీనింగ్ ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు స్టీల్ స్క్రబ్బర్స్ కానీ లిక్విడ్స్ జెల్స్ అట్లాంటివి పెట్టకుండా ఇప్పుడు సబీనా పౌడర్ కానీ దొరుకుతుంది, లేకపోతే పొయ్యిలో బూడిది కూడా ఇప్పుడు సామాన్యంగా అమ్ముతున్నారు. అవి కూడా అవే న్యాచురల్గా చింత మన చింతపండు గుజ్జు కానీ నిమ్మకాయ ముక్కలు కానీ అట్లాంటి వాటితోనే క్లీన్ చేసుకోవాలి, స్మూత్ అయిపోతుంది న్యాచురల్ పద్ధతిలోనే.
వీటితోటి క్లీన్ చేసుకోవాలి. ఓకే ఓకే. సో ఇట్లా ఈ బిజినెస్ చేస్తున్నారు. ఒక్కొక్క పాత్రకు ఒక్కొక్క రేటు, వేరు వేరు ఉన్నాయి కాబట్టి వేరు వేరు రకాల రేట్లు.
ఒక్కో రేటు. ఏంటంటే పెరుగు పాత్రలు ఉన్నాయి సార్. పెరుగు ఏంటంటే సార్ దీని యొక్క స్పెషలైజేషన్ ఏంటంటే వేస్ట్ వాటర్ మొత్తం తీసేసి దీంట్లో పెరిగేస్తే వేస్ట్ వాటర్ మొత్తం పీల్చేసుకొని గడ్డ పెరుగు వస్తుంది.
ఓన్లీ పెరుగు, గడ్డ పెరుగు మాత్రమే వస్తుంది.
గడ్డ పెరుగు వస్తుంది.
ఇంకా మీ దగ్గర ఈ చెక్క దువ్వెండ్లు ఇవి కూడా ఉన్నట్టున్నాయి కదా?
అవును, చెక్క దువ్వెనలు ఉన్నాయి సార్. ఇవేంటంటే నీమ్ కోంబు, వేప దువ్వెనలు, బ్యాంబూ బ్రషెస్ కానీ టంగ్ క్లీనర్స్ కానీ బ్రష్లు కూడా ఉన్నాయి.
వేప దువ్వెండ్లు, ఆహా, బ్రష్లు కూడా ఉన్నాయి, టంగ్ క్లీనర్. ఆహా, ఇది ఇది వెదురుతో తయారు చేసిందేనా?
టంగ్ క్లీనర్స్ వెదురుతో తయారు చేసింది. ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ బయోడిగ్రేడబుల్ ఐటమ్స్ ఇవన్నీ పూర్తిగా.
ఇది కూడా వెదురుతోటేనా ఈ బ్రష్, టూత్ బ్రష్ కూడా?
మా వెదురు ఈ టూత్ బ్రష్ వెదురుతోటే, చెక్క వెదురుతోటే.
ఇదేం కుచ్చుకోదా మరి ఇట్లా బ్రష్ చేస్తుంటే మళ్ళీ పుల్లలు లేచి అట్లా కాదా?
లేదు, ఏం కాదు.
అంటే
ప్లాస్టిక్ ప్లా ప్లాస్టిక్ బ్రష్ అయితే మామూలుగా అయితే డాక్టర్స్ నామ్స్ ప్రకారము ఫార్టీ ఫైవ్ డేస్లో వాడి పడేయాలి. ఇవి ఏంటంటే ఒక త్రీ మంత్స్ వరకు వాడుకోవచ్చు, త్రీ మంత్స్ వరకు వాడుకోవచ్చు, three to one hundred days వరకు వాడుకోవచ్చు అనమాట.
ఇది దేంతో ఈ స్పా ఇది ఇది వెదురు, ఈ బేస్ అంతా వెదురు కదా, దీది దేంతో తయారు చేస్తారు పైన?
వెదురు ఇది ఈ చార్కోల్స్ ఏంటంటే ఇదేంటంటే బ్రెజిల్స్ చార్కోల్. చార్కోల్ అంటే బొగ్గు, బొగ్గు మిక్సింగ్ విత్ వీటు, వీటి యొక్క వేస్టేజ్ ఉంటుంది కదా, అందువల్ల దాని థిక్నెస్కి బొగ్గు యాడ్ అయిపోతుంది.
అరిగిపోతాయి ఇవి కొద్ది రోజులు తోముతుంటే మెల్లగా.
అరి ఏం కాదు. ఇంకోటి ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. షుగర్ పేషెంట్లకు కూడా చిగుళ్ళ నుంచి సాఫ్ట్గా ఉంది.
అవును, బ్రష్ ప్లాస్టిక్ బ్రష్ కంటే కూడా సాఫ్ట్గా ఉన్నది.
చిగుళ్ళ నుంచి బ్లడ్ రాకుండా కొంతమందికి చాలా నుంచి బ్లడ్ కారుతూ ఉంటుంది. అలా కాకుండా షుగర్ చాలా స్మూత్గా పనిచేస్తాయి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా వాడుకోవచ్చు. ఈ సైడ్కి ఇట్లా అరి వంగిపోవడం అరిగిపోవడం అట్లాంటివి కూడా జరగదు.
ఒకటే సైజా ఇవే అన్నీ?
ఒకటే సైజు ఉంటుంది సార్ దీంట్లో.
ఒకటే సైజ్. ఎంత ఉంటుంది కాస్ట్ దీన్ని?
దీన్ని వచ్చేసి మేము కస్టమర్కి ఫిఫ్టీ ఇస్తున్నాం, నూట ఇరవై రూపాయలకి మూడు ఇస్తున్నాం కాంబో ప్యాక్, మూడు తీసుకోవచ్చు.
మూడు తీసుకున్న వాళ్ళకు. సో దువ్వెన్లు
ప్లస్ ఇవి టంగ్ క్లీనర్స్ వచ్చేసి ఇవి కూడా టంగ్ క్లీనర్స్ వెదురు. దీనికి ప్యాకింగ్ ఇట్లా ఉంటుందన్నమాట. ప్యాకింగ్తో పాటు ఇట్లా నీట్గా నీట్ ప్యాకింగ్ వస్తుంది.
ఆహా, ఇట్లా వస్తుంది.
ఇట్లా చేతులతో తడ తడమడం అట్లాంటివి జరగకుండా నీట్ ప్యాకింగ్ తోటి వస్తుంది ఇట్లా బాక్స్లలో.
ఓ ఓకే. ఎట్లా ఉంది మరి మీకు బిజినెస్, పర్లేదా?
మంచిగా ఉంది సార్, బిజినెస్ మంచిగానే ఉంది. అయితే కొంతమంది అట్లా కిచెన్ కిట్ అడుగు కిట్ లాగా కూడా అడుగుతుంటారు. చిన్న నుంచి పెద్ద వరకు ఇంట్లో ఫ్యామిలీకి సరిపోయే కిట్ లాగా కూడా ప్లాన్ చేసామన్నమాట.
ఓ అట్లా కూడా ఇస్తారు ఎవరైనా ఆర్డర్ చేస్తే?
అవి మేము హోమ్ డెలి హోమ్ డెలివరీస్ కూడా ఇస్తున్నాం సార్. ఎవరైనా ఆర్డర్ చేస్తే మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది కిచెన్ సెట్.
ఆహాహా.
ఫిఫ్టీన్ హండ్రెడ్ కిచెన్స్ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఎలా వాడుకోవాలో ఇచ్చేసి వస్తాం.
మీరే పోయి ఎక్స్ప్లెయిన్ చేసి వస్తారా? ఇచ్చేసి వస్తారు. ఇట్లా ఎవరు కావాలన్నా రకరకాల కస్టమర్లకు అడిగితే కిట్ కావాలంటే కిట్ ఇస్తారు, ఇండివిజువల్గా సింగిల్ సింగిల్గా కావాలంటే ఇక్కడ క్వశ్చన్ తీసుకెళ్ళవచ్చు.
ఇండివిజువల్
ఎవరైనా ఫోన్ చేసి కొంచెం పెద్ద ఆర్డర్ ఇస్తే మీరే తీసుకెళ్ళి కూడా ఇస్తారు.
ఇస్తాం సార్.
ఓకే, మంచిగా ఉందండి. మరి మీరు ఒకవైపు చదువుకుంటున్నారు, ఒకవైపు బిజినెస్ చేస్తున్నారు, ఆ నెలకు ఒక రెండు రెండున్నర లక్షల రూపాయల టర్న్ ఓవర్ జరుగుతుంది అని అన్నారు కదా రెగ్యులర్గా అయితే, పర్లేదా?
చేస్తున్నాం సార్. అవును అవును
ఒక ఇరవై ఐదు ముప్పై వేలు మిగులుతుంటుందా?
మిగులుతుంది సార్, చేసుకో చేసుకోగలుగుతున్నాం, మంచిగానే మిగులుతుంది.
మిగులుతుందా? రెంట్ ఎంత దీనికి ఈ షాప్కి ఇక్కడ?
ఈ షాప్కి వచ్చేసి ఐదు వేల రెండు ఐదు వేల రూపాయలు రెంట్ ఉంది సార్. త్రీ మంత్స్ అడ్వాన్స్ ఐదు వేల రూపాయలు రెంట్ ఉంది. అయితే మరీ కమర్షియలైజ్ కాకుండా లోపటికే ఉంటే, ఎందుకంటే నేను రెగ్యులర్గా షాప్ దగ్గర
అదే మీరు మరి మెయిన్ రోడ్డు మీద ఏం లేదు, లోపలికి పెట్టుకున్నారు.
నేను నేను చదువుకుంటూ ఇది చేస్తున్నాను కాబట్టి షాప్ దగ్గరకు వచ్చి రెగ్యులర్గా తీయలేను.
అవసరం ఉన్నప్పుడు, టైం ఉన్నప్పుడు ఓపెన్ చేస్తారు, టైం లేనప్పుడు క్లోజ్ చేస్తారు.
అంతే ఎస్ సార్. మా వ్యాన్ మెయింటైన్ చేస్తున్నాము.
మళ్ళీ వ్యాన్ కూడా మెయింటైన్ చేసుకుంటున్నారు.
మామూలుగా నాతో పాటు మా పార్ట్నర్ ఉన్నాడు కదా, ఇద్దరికి అనుకూలం ఉన్నటువంటి టైంలో మేము సప్లైస్ కూడా చేసుకుంటూ ప్లస్ ఎగ్జిబిషన్కి పార్టిసిపేట్ చేస్తున్నాం.
ఏది మీ బాబాయ్ అన్నారు, మీ బాబాయ్ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇద్దరు కలిసి సప్లై చేస్తారు ఆర్డర్స్ ఉన్నప్పుడు.
మా బాబాయ్ చేస్తున్నాం చేస్తున్నాం
లేనప్పుడు టైం ఉంటే మాత్రం ఇక్కడ ఓపెన్ చేసి కూర్చుంటారు, లేదా ఎగ్జిబిషన్స్ ఉంటే ఎగ్జిబిషన్స్ దగ్గరికి వెళ్తారు.
ఓపెన్ చేసి కూర్చుంటాం, ఎగ్జిబిషన్స్కి వెళ్తుంటాం.
మొత్తానికైతే మీరు మీకు మొదటి నుంచి మీ తాతల నుంచి ఏదైతే చేసినారో మట్టి పాత్రలు అంటే కుండలు తయారు చేస్తున్నారు, ఆ నేపథ్యానికి సంబ ఉన్న అనుబంధంగా ఉన్న వ్యాపారాన్ని ఎంచుకున్నారు, మరోవైపు చదువుకుంటున్నారు కూడా.
అవును సార్, చదువుకుంటున్నాం సార్.
బాగుందిగా మొత్తానికైతే. మీకు
పర్లేదు సార్, మంచిగా ఉంది సార్. మేము
రిస్క్ ఏముంటుంది ఇందులో జనరల్గా ఈ బిజినెస్లో?
ఈ బిజినెస్లో మెయిన్ రిస్క్ ఏంటంటే ట్రాన్స్పోర్ట్ సార్ ఒకటి, డ్యామేజ్ అక్కడి నుంచి ఇక్కడ వరకు ట్రాన్స్పోర్ట్ ఒకటి.
రిస్క్ అంటే డ్యామేజ్ అయిపోతుంటాయి,
కస్టమర్స్కి కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, వాళ్ళకి అర్థం కాదు.
అదే వాళ్ళకి అర్థం కాదు.
ఎందుకంటే కొంతమంది పగిలిపోతుంటాయి అది ఇది అని చెప్పేసి అంటారు కదా. హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళైతే ఓపికగా సమాధానం చెప్పగలగాలి.
ఓపికగా సమాధానం చెప్పాలి వాళ్ళకి, బెనిఫిట్స్ భరించాలి,
డ్యామేజ్ డ్యామేజెస్ ఒకటి, ప్లస్ ట్రాన్స్పోర్ట్లో ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది, ఈ రెండు ఒకటి ఉంటుంది.
రిస్క్ ఉండాలి, తిరిగి మార్కెట్ చేసుకోగలగాలి.
మార్కెట్ మార్కెట్ చేసుకోగలగాలి, ఇవే కొంచెం రిస్క్ అంతే.
ఓకే, రిస్క్ ఓకే, రైట్ అండి, thank you.
Thank you sir, thank you so much.
ఇది విజయ్ గారు చెప్తా ఉన్నది. రెండు వేల పదహారులో అంటే దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల అనుభవం ఇప్పటికే వచ్చేసింది వాళ్ళకు ఈ మట్టి పాత్రల వ్యాపారంలో. విజయ్ గారు ఇంతకుముందే చెప్పారు, మా తాతలు నుంచి కూడా మాది కులవృత్తి ఈ కుండలు తయారు చేయడమే. నాకైతే రాదు, నేను చదువుకున్నాను. చదువుకున్న తర్వాత ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతూ ఏదైనా ఉపాధి మార్గం ఉంటే బాగుంటుంది అన్న ఆలోచనతోటి ఈ మట్టి పాత్రలు తీసుకువచ్చి, మా తెలిసిన పనే కదా, కుండలే కాకుండా కుండలో మట్టి పాత్రల్లో వంటలు చేసుకోవడానికి అనుకూలంగా ఉండే ఇలాంటి పాత్రలన్నీ తీసుకొచ్చి అమ్మాలనే ఆలోచనతో రెండు వేల పదహారులో పన్నెండు వేల రూపాయల పెట్టుబడి పెట్టి కొంత మొత్తంలో స్టాక్ తీసుకొచ్చి వాటిని రిటైల్గా అమ్మడము, అదేవిధంగా స్టోర్లకు అమ్మడం మొదలు పెట్టామని చెప్తున్నారు. ఇప్పుడు మెల్లమెల్లగా చేస్తూ వస్తున్నప్పుడు స్టార్టింగ్లో అయితే చాలామందికి పాత్రలే తెలిసేవి కావు, మేము ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చేవాళ్ళము. ఇప్పుడైతే పర్లేదు, కొంత స్టాక్ అంతా తెచ్చుకుంటున్నాం. ఇవన్నీ కూడా వేరు వేరు ప్రాంతాల నుంచి తెచ్చుకుంటున్నాం అనేది వాళ్ళు చెప్తున్నారు. ఎందుకనంటే ఆ కుండలు అయితే చాలా వరకు మన చుట్టుపక్కల ప్రాంతాల్లో, తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అంతటా కూడా ఇప్పటికీ కూడా కొంతమంది చేస్తూనే ఉన్నారు. ఆ మట్టి అంతటా దొరుకుతుంది. కానీ ఈ వంట పాత్రలు తయారు చేయడానికి అనుకూలంగా ఉండే మట్టి అన్ని ప్రాంతాల్లో దొరకదు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే దొరుకుతుంది. కాబట్టి ఆయా ప్రాంతాల్లో తయారవుతున్న వాటిని తెచ్చుకుంటున్నాం. ఇవి ఏపీలో కొన్ని ప్రాంతాల నుంచి వస్తాయని చెప్పారు. వీటిని తీసుకుంటే ఇంకా కొన్ని రకాల వస్తువులు తీసుకుంటే గుజరాత్ నుంచి తెప్పిస్తా ఉన్నారు. ఇప్పుడు ఈ నా చేతిలో చూసిన టీ కప్పు ఇలాంటివి కావాలంటే కలకత్తా, బెంగాల్ నుంచి తెప్పిస్తామని చెప్తున్నారు. ఇట్లా రకరకాలవి ఉన్నాయి. ఇట్లా ఇవన్నీ విక్రయిస్తున్నారు. ఈ వ్యాపారం అయితే పర్వాలేదు, బాగుంది.
కాకపోతే ఇందులో కొంచెం రిస్క్ ఉంది. ఏం రిస్క్ అంటే ఇవన్నీ తెచ్చుకుంటున్నప్పుడు డ్యామేజ్ అవుతాయి. కస్టమర్లకు కూడా చాలామందికి వీటి వాడకం మీద చాలా తక్కువ మందికి మాత్రమే అవగాహన ఉంటుంది, వాళ్ళకి మాత్రమే వీళ్ళు విక్రయిస్తున్నారు ప్రస్తుతానికైతే. కొత్తగా ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకు ఓపికగా సమాధానం చెప్పాలి. తీసుకెళ్ళిన వాళ్ళు కూడా రెండు రోజులు దాంతో ఇబ్బంది పడతారు, ఈ వస్తువుని ఏ విధంగా వాడుకోవాలి, లేకపోతే ఇప్పుడు స్టీల్ పాత్రలు ఇండ్లల్లో వాడుతున్నట్టుగా తీసుకెళ్ళి ఒకేసారి ఇట్లా పడేసినట్టుగా వేసి ఇవన్నీ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఇట్లా పగిలిపోయిందని కంప్లైంట్స్ కూడా వస్తుంటాయి. అలాంటి రిస్క్ చాలా ఉంటుంది. అదేవిధంగా కేవలం ఈ స్టాక్ తెచ్చుకొని పెట్టుకోవడం కాదు, ఎక్కడ వీటికి వాడకందారులు ఉన్నారు, ఏ రకాల వ్యక్తులు వీటిని వాడుతున్నారు, వాటిని తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ పాత్రలు అమ్మేవాళ్ళు ఎవరున్నారు అనేది తెలుసుకొని వాళ్ళకు కూడా మెల్లగా మా ప్రొడక్ట్ క్వాలిటీ ఇది అని చెప్పి వాళ్ళని ఒప్పించి వాళ్ళతోటి స్టాక్ అమ్మించగలగాలి. సో ఇవన్నీ రిస్కులు ఉంటాయి. వీళ్ళు ఇక్కడ ఒక స్టోర్ ఏర్పాటు చేసుకున్నారు. దీనికి ఐదు వేల రూపాయలు నెలకు రెంట్ ఇస్తున్నామని చెప్పారు. దీంతోపాటు ఒక మినీ వ్యాన్ తీసుకున్నారు. దాంట్లో కావాల్సిన చోటుకి స్టాక్ ఇస్తామంటున్నారు. కిచెన్ ఐటమ్స్ అన్నీ కలిపి ఒక కిట్గా కూడా ఏర్పాటు చేశారని చెప్తున్నారు. అలా ఎవరైనా కావాలంటే కూడా డెలివరీ కూడా ఇస్తాం, మేమే వెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మొదటి రెండు రోజులు ఏ విధంగా వాడుకోవాలనే విషయాన్ని కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తామనేది కూడా విజయ్ గారు చెప్తున్నారు. ఒకవైపు చదువుకుంటూ మరోవైపు వాళ్ళకు అనుబంధంగా ఉన్న ఈ పని చేస్తూ కొంత ఉపాధి అయితే పొందుతున్నాం. పర్వాలేదు, బాగానే ఉంది. మొదట్లో కష్టంగా ఉండేది, తర్వాత తర్వాత మెల్లగా ఆ వ్యాపారాన్ని పెంచుకుంటూ వచ్చాం. ఇప్పటికైతే ప్రస్తుతానికి నెలకు రెండు లక్షలు రెండున్నర లక్షల రూపాయల వరకు హోల్సేల్గా మేము అమ్ముతూ ఉంటాం. ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు ఆ పైన ఒక్కోసారి కూడా వస్తూ ఉంటాయి. ఎగ్జిబిషన్స్లో కూడా మేము అమ్ముతుంటామని చెప్పారు కాబట్టి ఎగ్జిబిషన్స్ ఉన్నప్పుడైతే ఇంకా కొంచెం ఎక్కువ బిజినెస్ జరుగుతుంది, ఎక్కువ లాభం కూడా వస్తుంది అనేది కూడా విజయ్ గారు చెప్తా ఉన్నారు. వారికి ఇంకా మంచి లాభాలు రావాలి, ఇలాంటి మట్టి పాత్రలు చాలామంది వాడాలి, అందరి ఆరోగ్యం బాగుండాలని మనము కోరుకుందాం. మరొక వ్యాపార సంబంధిత విషయంతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.